హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నేనైతే మా హస్బెండ్కి ఏమండి నా కోసం ఏమైనా తీసుకురండి, వేడివేడిగా తినాలనిపిస్తుందని అడిగానండి. భార్య అడిగాక ఇంకా భర్త తేకుండా ఉంటారా? అందులో మావారు అయితే నేను అడిగితే ఏది కాదనరండి, తప్పకుండా తీసుకొస్తారనమాట. నేనైతే మా హస్బెండ్కి రుమాలి రోటీ తీసుకురండి అని అడిగానండి. ఇంకా మావారు అయితే ఏంటి చికెన్ బిర్యానీ తీసుకొచ్చారు అని కవర్ చూసేసానండి. కవర్ చూసేసి అయితే ఇంకా మా హస్బెండ్తో అయితే ఇంకా వాదన పెట్టుకున్నాను అనమాట. నాకు చికెన్ బిర్యానీ వద్దు, నాకు ఎందుకు రుమాలి రోటీ తీసుకురాలేదని అడిగాను అనమాట. ఇంకా మా వారైతే అన్నారు, అక్కడ చికెన్ బిర్యానీ, రుమాలి రోటీ అన్నీ ఉంటాయి, ఇంకా అన్నిటికీ ఒకటే కవర్ ఇస్తాడనమాట. మన రోటీస్ అయినా కర్రీస్ అయినా అలాగే ఇంకా పలావ్ ఏది అడిగినా కూడా కవర్స్ అవే ఇస్తాడని అన్నారు. అప్పుడు మా హస్బెండ్ ఒక డైలాగ్ కొట్టారండి, ఎప్పుడు కూడా కవర్ చూసి మోసపోకు, లోపల ఉన్న దాన్ని చూసి మాట్లాడు అని అడిగారండి. అదే అనమాట. సరేలే వాదన ఎందుకని చక్కగా ఒక rumali roti with chicken curry onions వేసుకుని అయితే చక్కగా తినేస్తున్నానండి. సూపర్ ఉన్నాయన్నమాట. Thank you so much శ్రీవారు, అడిగిన వెంటనే తెచ్చినందుకు. Bye all.